హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం పెద్ద పెండ్యాల గ్రామంలో భార్యాభర్తను హత్య చేసిన ఘటన కలకలం రేపింది. పోలీసుల వివరాల ప్రకారం రాజారపు యాదలక్ష్మి అనే మహిళ తనను రోజు అవమానిస్తున్నాడని తన భర్త అశోక్ కు చున్నీతో గొంతు నులిమి చంపింది. ఇద్దరి మధ్య తరచుగా గొడవలు జరుగుతున్నట్లు పోలీసులు తెలిపారు. ఘటన తర్వాత యాదలక్ష్మి పారిపోయి కపిల్ వెంచర్ వద్ద దాక్కున్న ఆమెను పోలీసులు పట్టుకున్నారు. మృతుడి తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉండటంతో నలుగురు చిన్న పిల్లలను చైల్డ్ వెల్ఫేర్ కమిటీ హనుమకొండ సంరక్షణకు పోలీసులు అప్పగించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
అతడి భార్య రాజారపు యాదలక్ష్మి ఇంట్లోనే తన పిల్లలు ఉన్నప్పుడే ఇంట్లో భర్త తనను ప్రతిరోజు మద్యం తాగి ఇంట్లో ఉన్నప్పుడు నానా చిత్రహింసలు పెడుతున్నాడని చెప్పేసి, నన్ను రకరకాలుగా అనుమానిస్తున్నాడని చెప్పేసి, ఇతన్ని ఇలానే ఉంచితే నా కష్టాలు తప్పవు అని చెప్పేసి అని భర్తని మద్యం మత్తులో ఉన్నప్పుడే చంపాలని ఒక ప్లాన్ చేసేసి తన చున్నీతోని అతని మెడకు బిగించి ఉరివేసి చంపింది. ఆ విషయంలో నిన్న సాయంత్రం ఆ రాజారపు అశోక్ యొక్క తండ్రి వెంకటయ్య, ఆ పెద్దాయన వచ్చి పోలీస్ స్టేషన్లో చెప్పగా వెంటనే అది తెలుసుకొని దరఖాస్తు తీసుకొని కేసు నమోదు చేసి ఆవిడ కోసం వెతకగా నిన్న కనిపించలేదు, ఎటో వెళ్ళిపోయింది. ఈరోజు ఈ ధర్మసాగర్ ప్రాపర్లోని కపిల్ వెంచర్, రాంపూర్ వైపు వెళ్ళే కపిల్ వెంచర్లో ఒంటరిగా వెళ్తున్నది ఒక లేడీ అని చెప్పేసి తెలిసిన విషయం తెలుసుకున్న మన పోలీసు సిబ్బంది, ధర్మసాగర్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐస్ వారి సిబ్బంది, మహిళా పోలీస్ సిబ్బందితో వెళ్ళగా అక్కడ కనిపించింది. వెంటనే ఆమెను అదుపులో తీసుకొని విచారించగా తాను నిన్న తన భర్తను స్వయాన చున్నితో చంపానని చెప్పేసి తను నేరాన్ని ఒప్పుకుంది. వెంటనే ఆమెను అదుపులో తీసుకొని ఇంటికి వెళ్ళి చూస్తే అక్కడ చున్నీతో సహా అవి సీజ్ చేయడం జరిగింది. రాత్రి ఎంజిఎంకి షిఫ్ట్ చేసి ఈరోజు ఉదయం పోస్ట్ మార్టం చేసి శవాన్ని మృతుడి యొక్క తల్లిదండ్రులకు ఇవ్వడం జరిగింది. అశోక్ను చంపిన తన భార్యని అదుపులోకి తీసుకొని ఈరోజు గౌరవ న్యాయస్థానం ఎదుట హాజరుపరుస్తున్నాము. వీరికి నలుగురు పిల్లలు. ఈ మృతుడికి భార్యకు నలుగురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. వీరు 2013లో పెళ్లి చేసుకున్నారు.
అది కూడా ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత వీరికి నలుగురు పిల్లలు కలిగారు. పెద్ద అమ్మాయి వయసు 12 ఏళ్ళు, రెండో అమ్మాయి వయసు 11 ఏళ్ళు, మూడో అబ్బాయి వయసు 9 ఏళ్ళు, నాలుగో అబ్బాయి వయసు 7 ఏళ్ళు. ఈ మృతుడు మొదటి నుండి టీ హోటల్లో టీ మేకర్గా పనిచేసేవాడు. రఘునాథ్పల్లిలో పనిచేశాడు, స్టేషన్ ఘన్పూర్లో పనిచేశాడు, జనగాంలో పనిచేశాడు. ఈ మధ్యకాలంలో శంషాబాద్ దగ్గరలోని కొత్తూరు మండలంలో ఒక టీ హోటల్లో టీ దాంట్లో మేనేజర్గా పనిచేస్తున్నాడు. వెళ్ళినప్పుడు అటే నెల వరకు పోయేటోడు, నెలకు ఒకసారి వచ్చేటోడు. వచ్చిందంటే ఇంట్లో ఇక తాగి ఇష్టం వచ్చినట్టు వ్యవహరించడం, అనుమానించడం ఇవన్నీ చేసేవాడట. దీంతో విసిగిపోయి ఈ రకంగా చేసింది. ఆ పిల్లలకు ఎవరు లేరు. ఇప్పుడు మృతుడు ఈ యొక్క యాదలక్ష్మికి అంటే మృతుడి భార్యకి భార్య తరపున ఎవరు లేరు. ఆ పిల్లలు ఎక్కడ పంపించాలంటే ఎవరు కూడా బంధువులు కానీ ఎవరు లేరు. సో వాళ్ళను ఆ నలుగురు పిల్లల్ని తల్లి ఇప్పుడు ఎట్లాగూ మేము న్యాయస్థానం ఎదుట హాజరుపరుస్తాం కాబట్టి పిల్లల్ని పోషణ నిమిత్తం వాళ్ళు చూసుకోవడం కోసం ఎవరు లేరు కాబట్టి ప్రస్తుతం వారిని చైల్డ్ వెల్ఫేర్ సిడబ్ల్యూసికి పంపిస్తున్నాం. చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి పంపించేసి వారి యొక్క పోషణ రక్షణ బాధ్యత చూసుకోవాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని వారు యాక్సెప్ట్ చేశారు. ఈ ఈవిడను న్యాయస్థానం ఎదుట హాజరుపరిచిన తర్వాత ఆ నలుగురిని కూడా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఎదుట ప్రవేశపెట్టి వారి యొక్క పోషణ బాధ్యతలు చూసుకోమని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తాము. ఈ సందర్భంగా ఒకటే అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, కుటుంబం అన్న కాడ కలహాలు ఉంటాయి, కుటుంబం అన్న కాడ ఘర్షణలు, అలాగే అపార్థాలు ఉంటాయి. కొన్ని కొన్ని కుటుంబాల్లో కొన్ని కొన్ని రకాలుగా ఈ యొక్క అపార్థాలు గొడవలు జరగవచ్చు. కానీ ప్రతి దానికి కూడా ఈ సహనం కోల్పోయి చంపడం కానీ లేకపోతే తమ ప్రాణం తీసుకోవడం కానీ, అది ఆత్మహత్య కావచ్చు, అది హత్య కావచ్చు, ఏదైనా కూడా అది సరియైన పద్ధతి కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆవేశంగా ఆవిడ ఒక భారతదేశంలో ఉన్న చక్కటి అత్యంత గొప్ప వ్యవస్థలో కుటుంబ వ్యవస్థ చాలా చాలా గొప్పది. ఆ కుటుంబ వ్యవస్థ యొక్క విలువల్ని, ఆ ప్రాముఖ్యతని, ప్రాధాన్యతని మనం కాపాడుకోవాలి. కుటుంబం అంటే చూస్తే ఇంత చక్కటి ఇట్లా ఇలా ఉండాలి కుటుంబం అంటే అని చెప్పి చెప్పుకునేటట్టు తయారు కావాలి. కాబట్టి బాధ్యత గల పౌరులందరూ కూడా ఎవరికి తెలిసినా కూడా ఇటువంటి కలహాలు ఇప్పుడు మన పోలీస్ స్టేషన్లో మేము ఏది కూడా భార్యాభర్తల విషయంలో గొడవలు కాగానే మేము కేసులు నమోదు చేస్తలేం. కారణం ఏంటంటే తొందరపడి కేసులు నమోదు చేస్తే వాళ్ళ మధ్య అగాధం ఇంకా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి కౌన్సిలింగ్స్ చేస్తున్నాం, ఉమెన్ పోలీస్ స్టేషన్స్ పెడుతున్నాం, ఉమెన్ హెల్ప్ డెస్క్ పెడుతున్నాం. పోలీస్ స్టేషన్లో కూడా ఉమెన్ కానిస్టేబుల్స్, ఉమెన్ స్ట్రెంత్ ఎక్కువ పెరిగింది. మేమందరం ఏంటంటే ఎమోషనల్ సపోర్ట్ చేస్తున్నాం, ధైర్యంగా ఉండమని చెప్పి బాధ్యతలు చెప్తున్నాం. ఈరోజు ఈ యొక్క కేసులో కూడా నిన్న ఒక గంట సేపటి వరకు కానిస్టేబుల్స్ వెళ్ళి చెప్పారు. ఏమైనా ఇబ్బంది అయితే వెంటనే మేము భార్య పైన కానీ భర్త పైన కేసు పెట్టకుండా వారిని కలపడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నాం. ఈ యొక్క ఫెసిలిటీస్ని వాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎన్నో రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి, వాడుకోవాలి తప్ప తొందరపడి మాత్రం ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడద్దని, పాల్పడితే పిల్లలు రోడ్డున పడి ఎటుకాకుండా అయిపోతారు. అట్లని చెప్పేసి ఇక్కడ బాధపడుతూ ఆ పిల్లలు ఖచ్చితంగా వ్యవస్థ, ఈ యొక్క ప్రభుత్వం అండగా ఉంటుంది. కానీ తొందరపడితే మాత్రం కరెక్ట్ కాదు. ప్రాణాలు తీసుకోవద్దు, ప్రాణాలు తీయద్దు. తండ్రి కానీ కుటుంబంలో మనం ఒకరికొకరు ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వాలి. భర్తకు భార్య, భార్యకు భర్త. ప్రతి కుటుంబం పెళ్లి చేసుకోగానే ఎప్పుడు కూడా పెళ్లికి ముందు మనం కలలు కన్నట్టుగా మనకు కలల ప్రపంచం ఉండదు. అది కల. నిజమైన ప్రపంచంలోకి వచ్చిన తర్వాత సమస్యల సుడిగుండాలు ఉంటాయి. ఆ సమస్యల సుడిగుండాలలో ఏమని చెప్పేసి సహనం కోల్పోవడం అనేది సమస్య పరిష్కారం కాదు. ఆలోచించండి. ఇప్పుడు చూడండి, ఈ యొక్క కేసులో నలుగురు పిల్లలు, ఆ నలుగురు పిల్లల భవిష్యత్తు, వారి భవిష్యత్తుకు బాధ్యతగా బాసటగా నిలవాల్సిన తల్లి తండ్రి ఈరోజు బాధ్యత రాహిత్యంగా వ్యవహరించడం వల్ల నలుగురు పిల్లలకు మూలాధారంగా ఉండాల్సిన తల్లి తండ్రి ఒకరు చనిపోయారు, ఒకరు జైలు పాలయ్యారు, నలుగురు పిల్లలు రోడ్డు పాలయ్యారు. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, ఇలాంటి సిచ్యువేషన్ రావద్దనే మా యొక్క తాపత్రయం. మేము 24 గంటలు మీకోసమే ఉన్నాం. మీకు ఏ ఇబ్బంది అయినా కూడా విసుక్కోకుండా మేము స్పందించిన సిద్ధంగా ఉన్నాం. కాస్త ఆలోచిస్తే కుటుంబం అనేది ఎక్కడ భారతదేశంలో ఈ యొక్క కుటుంబ వ్యవస్థ, ఇటువంటి చక్కటి కుటుంబ వ్యవస్థ ప్రపంచంలో మరెక్కడా లేదు. ఇంత చక్కటి కుటుంబ వ్యవస్థతోనే ఉంటున్న మనం ఈరోజు ఇలాంటి సంఘటనల వల్ల పిల్లల్ని రోడ్లో పడేసినట్టు అయిపోతుంది. కాబట్టి కుటుంబ పెద్దగా తండ్రి కానీ తల్లి కానీ కాస్త ఆలోచించండి. బాధ్యతలు గురుతరంగా ఉన్నాయి. పిల్లల్ని.